Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం ఇరవై ఆరవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. ఏమియూ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మికయుంచున్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించుము. నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పనికిమాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను. దుష్టుల సంఘము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చెయ్యను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి నుండి మూడు వచనంలో దావీదు తనకు న్యాయం తీర్చమని ప్రభువును అడగడంతో ప్రారంభమవుతుంది. అతని శత్రువులు అతనిపై నేరాలు మోపారు, కానీ దావీదు నిజాయితీగా జీవించాడు. దావీదు శత్రువులు తాను తప్పు చేశాడని నిరూపించలేకపోయారు. ఎల్లప్పుడూ ప్రభువును విశ్వసించానని దావీదు పేర్కొన్నాడు. తనను పరీక్షించమని ప్రభువును అడుగుతున్నాడు. దావీదు దృష్టి ప్రభు యొక్క దృఢమైన ప్రేమ మరియు విశ్వసనీయతపై ఉందని దావీదు గుర్తించాడు. ఈ కీర్తనలో దావీదు తన నిజాయితీని, నిర్దోషత్వాన్ని గురించి నొక్కి చెప్తున్నాడు. నిర్మలమైన మనస్సాక్షి అతనికి ఉంది. దావీదు తాను నీతిమంతుని విర్రవీగేవాడు కాదు, కానీ తన హృదయం దేవుని దృష్టిలో యథార్థత ఉన్నదని అతనికి తెలుసు. అతని శత్రువులు ఆరోపించిన నేరాల విషయంలో తాను నిర్దోషుడని తెలుసు. అతని నిజాయితీ వెల్లడైనది దేవుని మీద అతనికున్న నమ్మకాన్ని మొదటి వచనంలో, పరీక్షించుడు అనడం రెండో వచనంలో, మోసకారులైన దుర్మార్గులకు తనను దూరంగా ఉంచుకోవడం నాలుగు మరియు ఐదు వచనంలో, దేవుని ఆరాధించాలన్న అతని దృఢ సంకల్పం ఆరు నుండి ఎనిమిది వచనంలో, దేవుని కరుణ కోసం అతడు చేసిన ప్రార్థన తొమ్మిది మరియు పదకొండు వచనంలో, తనకు తాను కాకుండా దేవునికే సంతోషం కలిగించాలనే ఆశ నిజాయితీకి పునాది పదమూడు వచనంలో మనం చూడగలం. తాను క్రైస్తవునని చెప్పుకునే ప్రతి వ్యక్తికి ఇది ఉండవలసిన లక్షణం. అన్నిటిలో లాగానే ఈ విషయంలో కూడా విశ్వాసులకు క్రీస్తు ఆదర్శం. నీ మీదనే నేను నమ్మకం ఉంచి యథార్థంగా నడుచుచున్నాను. నా ప్రవర్తన పరిశీలించుము, పరీక్షించు, నా హృదయంలో ఏమున్నదో నీకే తెలుస్తుంది. ఇతరులు నా మీద ఎన్ని నిందలు వేసినా నా యథార్థ ఏమిటో నీకే తెలుసని దావీదు అంటున్నాడు. కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో కూడా దావీదు ఇలాగే ప్రార్థిస్తాడు. ప్రతి విశ్వాసి దావీదులాగా ధైర్యంగా చెప్పగలమా? అపోస్తలుడైన పౌలు అపోస్తల కార్యం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనంలో అందరి ముందు ధైర్యంగా మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచున్నాను అని అంటాడు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం సెలవిచ్చినట్టుగా మన హృదయం మన యందు దోషారోపణ చేయనిడలా దేవుని ఎదుట ధైర్యం గలవారంగా ఉంటాం. మూడో వచనంలో దేవుని కృప మీదను అలాగే సత్యమును అనుసరించి జీవించానని అంటున్నాడు. నిజమే, దావీదు పాపం చేశాడు. ఒక సందర్భంలో అతని పాపం ఘోరంగా కనిపిస్తుంది. అయినప్పటికీ తాను దేవుని కృప మీద ఆధారపడి పశ్చాత్తాపం పొందాడు. దావీదు దేవుని ప్రేమించాడు మరియు ఆయన మాటకు లోబడ్డాడు. దేవుడు తన ఒడంబడిక వాగ్దానాలు నిలబెట్టుకుంటాడని కూడా దావీదు నమ్మాడు. నాలుగు మరియు ఐదు వచనంలో తాను పనికిమాల వారితోనూ వేషధారులతోనూ భక్తిహీనులతోనూ స్నేహం చేయని అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడం చెరుపునని వ్రాయబడి ఉన్నది. అలాగే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో మీరు అవిశ్వాసులతో జోడు ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు అని వ్రాయబడినది. సొలొమోను అన్యులను పెళ్లి చేసుకున్నాడు. చివరి రోజుల్లో సొలొమోను విశ్వాసం నుండి తిప్పివేయబడ్డాడు. దావీదు అమ్నోనును కుమారుడు ఉన్నాడు. అతనికి యెహోనాదాబును స్నేహితుడు ఉన్నాడు. అతడు కపటం గలవాడు. అతని మాటలు విని తామారును బలవంతం చేయడం బట్టి అబ్షాలోము చేతిలో హతుడైపోతాడు. చూశారా, దుష్ట సాంగత్యాలు ఎంతటి అనర్థాన్ని తెచ్చిపెడతాయో. మన మంచి స్నేహితుడు యేసు ప్రభు. ఆయనతో జీవితం సంతోషం, సమాధానం. దావీదు వల్ల మనం కూడా దుష్ట సాంగత్యం చేయకుండా జాగ్రత్త కలిగి ఉందాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా తండ్రి, మాకు యథార్థవంతమైన ప్రవర్తనను మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. అయ్యా, మేము నిన్నే నమ్మి జీవిస్తున్నాం ప్రభా. మా హృదయ అంతరంగంలో పరిశీలించు ప్రభా. మా హృదయంలో ఏమున్నదో తండ్రి నైనా వెలికి తీసి అయ్యా మమ్మల్ని సరిచేయమని అడుగుచున్నాం తండ్రి. నీ కృప మా మీద ఉంచమని అడుగుచున్నాం. నీ సత్వాన్ని అనుసరించి నడుచుకున్న భాగ్యం మాకు అనుగ్రహించండి. అవును తండ్రినైనా, దుష్ట సాంగత్యం మంచి నడువని చెడుపునని చెప్పిన వాక్య ప్రకారం మేము పనికి మాలిన వారితోనూ తండ్రి వేషధారులతోనూ దుష్టుల సంఘంతోనూ భక్తిహీనులతోనూ సాంగత్యం చేయకున్నట్టు కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మా ప్రవర్తనను మేము జాగ్రత్త కనిపెట్టుకుని జీవించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. ఎందరైతే ప్రార్థనలో తండ్రి ఏకీభవిస్తున్నారో వారట్టి రీతిగా జీవించడానికి కృప దయచేయండి తండ్రి. సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని అనారోగ్యము, ఉద్యోగం, వివాహ తండ్రి ఇలా అనేక సమస్యలతో బాధపడుతున్నవారు అయ్యా తండ్రి గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి నైనా. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. అప్పులలో ఉన్నటువంటి బిడ్డల జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం తండ్రి, సహాయం చేయండి నాయనా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దిక్కులేని వారిని, విధవరాన్ని జ్ఞాపకం చేసుకొని ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం తండ్రి. ఎలక్షన్స్ జరిగి ఉంటున్నాయి, రిజల్ట్ రానే ఉంటుండగా తండ్రి ఏ ఒక్క మంచి అధికారిని ప్రభా నువ్వు నియమించదలుచుకున్నావో ఆ అధికారిని మా కొరకు నిలబెట్టమని అడుగుచున్నాం. వారు సరైన పాలన జరిగించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.